హలో ఫ్రెండ్స్, మా పొలంలో గడ్డి కోయటానికి వస్తే ఇక్కడ పాము పెట్టినటువంటి గుడ్లు కనపడ్డాయి. ఇప్పుడు మీరు చూస్తారు. ఎందుకంటే దుగాల మీద నడిచేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అందుకే రైతన్న విషసర్పాల నుంచి కూడా మరి ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటాడు. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా పాము పెట్టినటువంటి గుడ్లు చూస్తారు. ఏ పాము అయిందో అనేది తెలవదుగా. గడ్డి కోసేటప్పుడు జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసి కొయ్యాలి. ఇప్పుడు ఈ గడ్డి కింద పాము పాము పెట్టినటువంటి గుడ్లు మీకు కనపడతాయి చూడండి ఒకసారి. చూసారా ఫ్రెండ్స్, ఇవి పర్ఫెక్ట్గా పాము గుడ్లే. ఎందుకంటే మనం ఏం డిస్టర్బెన్స్ చేయట్లేదు ఇక్కడ. ఎందుకంటే మళ్ళీ అది వచ్చి గుడ్లు పెట్టాలి, పిల్లల్ని చేయాలి కాబట్టి. ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు గుడ్లు ఉన్నాయి. ఇవి కేవలం పాము పెట్టినటువంటి ఎగ్స్. ఇవి ఆరు గుడ్లు మాత్రమే పెట్టింది పాము. ఎందుకంటే పొలాల్లోకి వచ్చేటప్పుడు మనం పైన పైన చూసుకుంటూ పోతే చాలా డేంజర్. దుగాల గట్ల మీద చూస్తూ అబ్జర్వేషన్ చేస్తూ వెళ్ళిపోవాలి. ఎందుకంటే పాములు, తేళ్లు, విషసర్పాలు చాలా ఉంటాయి. వాటి నుంచి మనం తప్పించుకోవాలంటే కొంచెం కేర్ఫుల్గానే అబ్జర్వేషన్ అనేది చేయాలి.
ఏ పడలేదురా.
ఓకేనా ఫ్రెండ్స్, పొలం గట్ల మీద మీరు కనుక ఎలాంటి పాములు కానీ పాము పెట్టినటువంటి ఎగ్స్ కానీ మీరు చూసుంటే తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అవి కూడా మనం ఏమీ హాని చేయకపోతే అవి ఎట్టి పరిస్థితుల్లో పబ్లిక్ని ఏమనవు. కాబట్టి మనం మనల్ని ఏమనటువంటి జంతువులు మనం ఏమనకూడదు. వాటిని కూడా స్వేచ్ఛగా సంచరించే భాగ్యాన్ని మనం దయచేయాలి. మేము అందుకని ఏం డిస్టర్బెన్స్ చేయలేదు ఆ యొక్క గుడ్లను కానీ ఆ యొక్క గూడును కానీ.
ఇంటికి ఎలకలు, ఇటు ఎలకలు, అటు దోమలు అన్నీ.
ఓకేనా ఫ్రెండ్స్, రైతన్న వ్యవసాయం మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ యొక్క వీడియోకి కనీసం ఒక హండ్రెడ్ లైక్స్ అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. Okay friends, thank you.